గౌరవ ముదిరాజ్ సంఘ సభ్యులందరికీ, ఈరోజు ములుగు జిల్లా ముదిరాజ్ సంఘ సభ్యులందరికీ, కుల బంధువులందరికీ, ఈ జిల్లా ములుగు జిల్లాలో ఉన్నటువంటి ముదిరాజ్ సంఘ బంధువులందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈ రోజు చూసినట్లయితే ఈ యొక్క మంచి పరిణామం. ఈ రోజు మా ముదిరాజ్ సంఘ క్యాలెండర్ ఉగాది సందర్భంగా ఈ రోజు మా ముదిరాజ్ సంఘ పెద్దలు ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. మరి మునుముందుగా మన ముదిరాజులు మరి రాజకీయ పరంగా కానీ, విద్యా పరంగా కానీ అన్ని విధాలుగా ఎదగాలనే ఉద్దేశంతో ఈ రోజు మా ముదిరాజు బంధువులు క్యాలెండర్ ఆవిష్కరించుకోవడం జరిగింది. మరి అదే విధంగా కూడా ఈ రోజు ముదిరాజులు ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఈ రోజు ముదిరాజులను ఏ ప్రభుత్వం అయినా చిన్నచూపు చూస్తుంది. మరి ఈ రోజు ముదిరాజులు ఈ తెలంగాణ రాష్ట్రంలో 58 లక్షల మంది ముదిరాజులు, అత్యధిక జనాభా కలిగినటువంటి ముదిరాజులను ఏ పార్టీ అయినా కానీ ఇవాళ గుర్తించి మరి ముదిరాజులకు అన్ని విధాల సకల సౌకర్యాలు కల్పించాలని, మరి అదేవిధంగా రాజకీయ పరంగా కానీ, ఉద్యోగరీత్యా పరంగా కానీ, విద్యా పరంగా కానీ అన్ని విధాలుగా సహకరించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా ముదిరాజు బంధువులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను, ముగించుకుంటాను. జై ముదిరాజ్! జై ముదిరాజ్! జై పెద్దమ్మ తల్లి! ముదిరాజుల ఐక్యత! ముదిరాజుల ఐక్యత!